Hi, welcome to my channel. Rakhi festival వస్తుంది కదా, దానికోసం మేము మా పాప కోసం డ్రెస్ తీసుకుందామని వచ్చాము. కిడ్స్ వేర్ అయితే కలెక్షన్ చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క డ్రెస్ ప్రతి ఒక్క మోడల్తో క్రియేట్ చేసి పెట్టారు. లేడీస్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానివ్వండి, చాలా కలెక్షన్స్ వచ్చాయి. మా పాప కోసం ఈ డ్రెస్ సెలెక్షన్ చేశాను. టూ కలర్స్ వచ్చాయి, బాగున్నాయండి చాలా. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఆడపడుచు వాళ్ళ కోసం కూడా త్రీ కలర్స్ శారీస్ తీసుకున్నాను. శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. అడ్రస్ వచ్చేసి జగ్గయ్యపేట కోదాడ రోడ్డు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మా పాప డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయండి.